కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక కావలిలో హత్య రాజకీయాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని జలదంకి మండలం మాజీ టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి నిరసనగా జలదంకి మండలం 9వ మైల్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి దిష్టిబొమ్మతో భారీ శవయాత్ర చేసి దహనం చేశారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి చెందిన అన్నవరం క్వారీలో మాజీ ఎమ్మెల్యే కొంతమందిని రౌడీలను తీసుకువచ్చి తన అనుచరులతో డ్రోన్ కెమెరా ద్వారా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఆచూకీ తెలుసుకుని హత్య చేయించాలనుకోవటం దుర్మార్గపు చర్య అన్నారు.
ఈరోజు బ్రాహ్మణకాక పంచాయతీలోని 9వ మైల్లో ఈరోజు మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారిని మొన్న అన్నవరం కస్టర్లో డ్రోన్ కెమెరాలు పెట్టి హత్య చేయడానికి ప్రయత్నించిన వారికి సంఘీభావంగా ఈరోజు బ్రాహ్మణకాక పంచాయతీ మొత్తం మోకమ్మడిగా Telugu Desam party, BJP party, Janasena party అందరూ మోకమ్మడిగా వచ్చి ఈరోజు ఇక్కడ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఆ రౌడీ మూకలను కూడా కొరవుండి ఇద్దరిని కాకుండా వాళ్ళని కూడా మొత్తం అరెస్ట్ చేయాలి. ఈరోజు ఈ సంస్కృతికి నాంది పలకాలి. ఈ యొక్క బ్రాహ్మణకాక పంచాయతీలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే. ఈ రోజు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఇవాళ కావలి నియోజకవర్గంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాడంటే వేణుగోపాల్ రెడ్డికి ఆ రోజు పేరు వచ్చింది. ఆ తర్వాత సంవత్సరం 3 నెలల్లోనే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ జిల్లాలోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. చూచి ఓరవలేక నువ్వు యొక్క హత్య చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము బ్రాహ్మణకాక పంచాయతీ ప్రజల తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు ఏ హక్కు మీద నిన్న ఏదో నెల్లూరులోనే ఆడజేరి మీరు ప్రెస్ మీట్ పెట్టేదో మాట్లాడుతున్నారు. ఇవాళ కసల మీద పోవడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయి? డోర్ కెమెరాలు, సమాచార చట్టం ఉంది, సమాచార చట్టం ప్రకారం పెట్టుకో. ఏదన్నా ఉంటే లొసుగులు ఉంటే డిపార్ట్మెంట్ ద్వారా పోయి నువ్వు చేపించుకో. కానీ నీకు ఏ హక్కు ఉందని ఏదో మేమే పెట్టాం, మేమే డ్రోన్ కెమెరాలో పెట్టాం అంటానికి నీకేం హక్కు ఉంది, ఏ రైట్ ఉంది? నీ మనుషులే, ప్రతాప్ రెడ్డి మనుషులే నువ్వు పంపించిన వాళ్ళే మా వాళ్ళు పట్టుకుంటే వాళ్ళే క్లియర్గా పోలీసు ముందు మేమే ప్రతాప్ రెడ్డి పంపించాడు, ప్రతాప్ రెడ్డి ఇస్తే అడ్డొచ్చే వాళ్ళు నరకమన్నారు. జలదంకి పోలీసు వారు కత్తులు తీసుకొని చూపించారు. ఇంకేడ మీకు బుద్ధి లేదు, ఏదో మీరు బోటకం చేస్తారు, నాటకం చేయాల్సిన అవసరం మా కృష్ణారెడ్డికి పట్టలేదు, అంతకన్నా మాకెవరికి పట్టలేదు. నువ్వు ఈరోజు మంచి మనిషిని హతమార్చాలంటే దానికి ఆయన మంచి మనిషి, ఆయన అంచెలంచెలుగా ఎదిగిన మనిషి, ఆయనకి సపోర్ట్ చేయాలని, ఆయన లక్షణంగా ఉండాలని, అందుకోసం మేమందరం ఈరోజు ఇక్కడికి రావటం, ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కానీ, కావలి డిఎస్పీ గారు కానీ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఇంకా మేము మేము ఇంకా అంతా కావాలని కూడా ముట్టడిస్తాం. ఎంత మాకు బ్రాహ్మణకాక పంచాయతీ జలదంకి మండలం ప్రజలందరూ మిమ్మల్ని ముట్టడిచ్చేదానికి ఇచ్చేస్తారు. వెంటనే యాక్షన్ తీసుకొని మీరు ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి మేమందరి తరపున మూకుమ్మడిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. అదే కాకుండా నిన్న అదే విషయం కాకుండా నిన్న ఇది మాట్లాడారు. ఇది ఆయన జలదంకి ఎంపీటీసీగా ఎంపీపీగా ఏదో రౌడీజం చేశాడు, గోండాయిజం చేశాడు, అందరిని భయభ్రాంతులు గుర్తు చేసే వ్యక్తి అని చెప్పి మీరు కావాలని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆయన 8 మంది ఎంపీటీసీలు గెలుచుకుంటే ఆ రోజు 5 మంది ఎంపీటీసీలు ఎంపీపీ కావాలంటే ఆయన హక్కు. ఆయన గెలుచుకున్న 8 మంది ఎంపీటీసీలు పట్టుకొని ఆయన ఆ రోజు మండల పార్టీ మండలానికి ప్రెసిడెంట్ అయ్యాడు. అది రౌడీజం కాదు. ఆయన గెలుచుకున్నాడు, కష్టపడ్డాడు. ఆ రోజు మాగుంట పార్వతమ్మ గారు ఆయనకి ఎంపీపీ టికెట్ ఇచ్చింది. ఆ రోజు పోరాటం చేసి ఆయన ఎంపీపీ గెలిచాడు. కానీ ఆయన రౌడీజం చేయాల్సిన కర్మ లేదు. ఆయన అంచెలంచెలు కష్టపడి ఈ బ్రాహ్మణకాక అగ్రహారంలో పుట్టి ఎంతో కష్టపడి వ్యవసాయం కానీ అన్ని కష్టాలు పడి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడు. అందుకని గుర్తుపెట్టుకోండి ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, ఈ రోజు ఎప్పుడైనా ఒక మంచి పని చేసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పోవడానికి ఆయన నిద్ర లేకుండా పనిచేస్తుంటే అది చూసి నువ్వు ఓర్వలేక నువ్వు ఎన్నో నీ అనంతపురం రౌడీలు తీసుకొని వచ్చి కావాలంతా కరెంటు బాగుంటే ఆయన నన్ను ఎన్నో చేయాలని చూస్తున్నావు. కానీ ఇంక నుంచి మేము అండగా ఉంటాం. కావ్య కృష్ణారెడ్డి ఎన్నుముక బ్రాహ్మణకాక పంచాయతీ జలదంకి మొత్తం కాపలా కాసుకుంటాం మేము. నువ్వేం చేయలేవు. ఎన్ని జన్మలు ఎత్తినా ఆయన కృష్ణారెడ్డి ఎన్ని జన్మలు. కబద్దార్, జాగ్రత్తగా పనిచేసుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసుకో ప్రతాప్ రెడ్డి. అందుకని మేము అందరి తరపున ప్రతాప్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.